తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. ఈ ఆకు గురించి తెలిసి డాక్టర్లే షాక్ అయ్యారు. అయితే ఏ ఆకు గురించి తెలిసి డాక్టర్లు షాక్ అయ్యారు? ఆ ఆకుకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి? అలాగే ఆ ఆకు వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన పూర్వీకులు జీవించిన ఆరోగ్యవంతమైన జీవితానికి ప్రధాన కారణం వారు ప్రకృతిపై ఆధారపడి జీవించటం. ఇప్పటి తరంలా ప్రకృతిని నాశనం చేయటం కాదు. నాగరికత పేరుతో మన జీవన విధానాన్ని పూర్తిగా మార్చుకున్నాం. మన పూర్వీకులు ఔషధంగా ఉపయోగించే వాటిని విస్మరించి పాశ్చాత్య వైద్యాన్ని ఆశ్రయించిన ఫలితంగా ఇప్పుడు మనం చాలా చిన్న వయసులోనే అనేక వ్యాధులకు గురవుతున్నాం. మన పూర్వీకులు ఉపయోగించే ముఖ్యమైన పదార్థాలలో ఒకటి రావి చెట్టు ఆకు. అంతకుముందు అన్ని వీధుల్లో రావి వృక్షం కనిపించేది. ఇప్పటికీ కొంతమంది ఇంటికి దగ్గరగా ఈ చెట్టు కనిపిస్తూ ఉంటుంది. ఊర్లో రచ్చబండ దగ్గరైనా రావి చెట్టు కనిపించటం అనేది ఉంది. ఈ చెట్టు ప్రాణవాయువును సమృద్ధిగా అందించగలదు. కాని నిజానికి రావి చెట్టు ఆకు అత్యుత్తమ మూలిక. ఈ చెట్టు ఆకుల గురించి మనకు తెలియని చాలా విషయాలు ఉన్నాయి. ఎక్కువగా భారతీయ అడవుల్లో ఇంటి సమీపంలోని కొన్ని ప్రదేశాల్లో ఈ రావి చెట్టు కనిపిస్తుంది. ఈ ఆకులలో tannic acid, aspartic acid, steroid, విటమిన్లు, మెథియోనిన్, గ్లైసిన్ వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవన్నీ రావి చెట్టు ఆకులను అద్భుతమైన ఆయుర్వేద ఔషధంగా మారుస్తాయి. కానీ మనకు తెలియక ఈ ఆకులను మనం ఎక్కువగా ఉపయోగించం. మన దేశంలో పవిత్రమైన మొక్కలు, చెట్లకు కొదువే లేదు. వాటిల్లో రావి చెట్టుకు ఉండే ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఈ చెట్టును పవిత్రమైన చెట్టుగా ఎందుకు భావిస్తారంటే దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మలబద్ధకం, విరేచనాలు, నపుంసకత్వం, రక్త సంబంధ సమస్యలకు ఈ రావి ఆకులు చెక్ పెడతాయి. ఎందుకంటే రావి ఆకులో గ్లూకోజ్, ఆస్టియోరిడ్, ఫినోలిక్ వంటి గుణాలు ఉన్నాయి. ఆ మాటకొస్తే రావి చెట్టులో ప్రతి భాగంలోనూ ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ చెట్టును రకరకాల వ్యాధుల్ని తరిమికొట్టేందుకు కూడా ఉపయోగిస్తున్నారు. ఓవైపు ఈ చెట్టుకు పూజలు చేస్తూనే మరోవైపు దీని ఆకులు, బెరడు, కాండం, విత్తనాలు, పండ్లను ఔషధాల తయారీలో వాడుతున్నారు. రావి ఆకు, పండ్లు, బెరడును విడివిడిగా ఎండబెట్టి పొడి చేసుకోవాలి. వీటిని సమాన పరిమాణంలో కలపాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు 3 సార్లు వాడితే ఆస్తమా సమస్య తగ్గుతుంది. రావి ఆకు పొడిని 3 గ్రాములు తీసుకొని నీటిలో కలిపి రోజుకు 2 సార్లు తాగినా కాని అది చాలా చక్కగా పనిచేస్తుంది. 4 రావి ఆకుల్ని తీసుకొని పొడి చేసి 250 మిల్లీలీటర్ల నీటిలో కలపాలి. ఆ నీటిని ఫిల్టర్ చేసి తాగాలి. ఇలా రోజు చేస్తూ ఉంటే డయాబెటీస్ చాలా వరకు నయమవుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అలాగే రావి ఆకుల రసాన్ని 2 లేదా 3 స్పూన్లు తీసుకుంటే పాము కాటు విషానికి కూడా విరుగుడుగా పనిచేస్తుంది. అయితే పాము కాటు వేసినప్పుడు ఈ ఆకుల రసం తీసుకునేంత టైం ఉండకపోవచ్చు. కాబట్టి అందుబాటులో ఉన్నవారు మాత్రమే ఈ ప్రయత్నం చేయాలి. అలాగే రావి ఆకుల్ని తింటే తామర లాంటి వ్యాధులు కూడా రావు. రావి ఆకుతో టీ తయారు చేసుకుని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. రావి ఆకులు 5 తీసుకుని పేస్టులాగా చేసి దాంట్లో బెల్లం కలపాలి. ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని రోజు 3 లేదా 4 సార్లు తీసుకోవాలి. అలాగే రక్తం కారిపోతూ ఉంటే రావి ఆకు, ధనియాలు, స్ఫటిక, షుగర్ సమానంగా తీసుకుని గుజ్జులాగా కలిపి రోజుకు 2-3 సార్లు తీసుకోవాలి. ఫలితంగా రక్తం గడ్డకడుతుంది, కారిపోకుండా ఆగుతుంది. రావి పండ్లు తింటే దగ్గు, వాంతులు వంటివి కూడా తగ్గుతాయి. రావి చెట్టును హిందూ సాంప్రదాయం ప్రకారం దైవ చెట్టుగా చూస్తారు. ఈ చెట్టుకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఆయుర్వేదం ప్రకారం రావి చెట్టు అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్న చెట్టుగా భావిస్తారు. సీజనల్ వ్యాధులైన జ్వరం, జలుబు, దగ్గు వంటి సమస్యలను కూడా ఈ చెట్టును, అలాగే ఈ చెట్టు యొక్క ఆకులను, బెరడును, కాండాన్ని ఉపయోగించి నయం చేసుకోవచ్చు. శరీరంలో రోగ నిరోధక శక్తి కూడా దీనివల్ల పెరుగుతుంది. చాలా మంది నత్తి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు పండిన రావి చెట్టు పండ్లను ఎండబెట్టి పౌడర్ చేసుకుని దాన్ని తేనెతో తింటే కనుక ఈ సమస్య దూరమవుతుంది. రావి చెట్టు ఆకుల్ని నమిలి తినటం వల్ల ఒత్తిడి కూడా దూరమవుతుంది. డయేరియా తగ్గటానికి రావి చెట్టు కాండం బాగా సహాయపడుతుంది. కాండం, ధనియాలు, పటిక బెల్లాన్ని సమపాళ్లలో కలిపి రోజుకు 3 నుంచి 4 గ్రాముల చొప్పున తీసుకుంటే డయేరియా తగ్గుతుంది. బాగా పండిన రావి చెట్టు పండ్లను తింటే ఆకలి కూడా పెరుగుతుంది. ఈ రావి ఆకుల రసం తాగటం వల్ల వయసుతో వచ్చే వృద్ధాప్య లక్షణాల్ని కూడా మనం దూరం చేసుకోవచ్చు. పాదాలలో పగుళ్ల సమస్యతో బాధపడేవారు ఈ ఆకుల రసాన్ని రాసుకోవటం వల్ల ఆ సమస్య దూరమవుతుంది. రావి చెట్టు పుల్లలతో పళ్ళు తోముకుంటే దంతాల సమస్యకి కూడా చెక్ పెట్టవచ్చు. ఈ ఆకుల రసాన్ని చర్మంపై రాయటం వల్ల మచ్చలు, పింపుల్స్ అన్నీ దూరమై అందంగా మారుతుంది. చర్మంపై ముడతలు కూడా దూరమవుతాయి. ఆకుల రసాన్ని తాగటం వల్ల జీర్ణ సమస్యలైన గ్యాస్, కడుపులో నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు కూడా దూరమవుతాయి. రావి ఆకుల రసం ఊపిరితిత్తులను శుద్ధి చేయటానికి కూడా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క రసాన్ని తాగటం వల్ల ఊపిరితిత్తుల్లో మంట కూడా తగ్గుతుంది. రావి ఆకుల రసం తాగటం వల్ల శ్వాస సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే ఈ రావి ఆకు రసం అనేది డిటాక్స్ డ్రింక్ గా పనిచేస్తుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తంలోని మలినాలు తొలగిపోవటం వల్ల మొటిమలు, ముఖంపై మచ్చలు వంటి చర్మ సమస్యలు కూడా తొలగిపోతాయి. రావి ఆకుల రసం దంతాలు మరియు చిగుళ్లకు కూడా చాలా మేలు చేస్తుంది. దీంతో నోట్లోని బ్యాక్టీరియా నశించి చిగుళ్ల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. పిందె ఆకుల రసాన్ని తాగటం వల్ల డయేరియా సమస్య కూడా నయమవుతుంది. డయేరియాతో పాటు వికారం సమస్య ఉన్నా కానీ ఈ జ్యూస్ ఎంతగానో మేలు చేస్తుంది. అదేవిధంగా గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. తగిన మోతాదులో రావి పండ్లు, దాని వేర్లు, సొంటిని కలపాలి. పాలు, తేనె, పట్టిక మిశ్రమానికి దీన్ని కలిపి తీసుకోవటం వల్ల లైంగిక సామర్థ్యం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా మగాళ్లకు ఇది ఒక వరంలాగా పనిచేస్తుంది. నిరంతరం జలుబు, జ్వరంతో బాధపడేవారు కూడా రావి చెట్టు ఆకులను పాలతో మరిగించి అందులో పంచదార వేసి రోజుకు 2 పూటలా తాగితే జ్వరం త్వరగా తగ్గుతుంది. అయితే ఇది పెద్దవారికి మాత్రమే సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి పిల్లల్లో కొంతమందికి ఇది ఎఫెక్టివ్గా పనిచేయవచ్చు, పనిచేయకపోవచ్చు. కాబట్టి పిల్లల విషయంలో ఈ ప్రయత్నం చేసే ముందు మాత్రం వైద్యుణ్ణి సంప్రదించాలి. రావి చెట్టు ఆకులే కాదు, కాయల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు ఆకులు మరియు కాయలను తీసుకొని పొడిగా చేసుకోవాలి. అప్పుడు వాటిని సమానంగా కలపండి. ఈ పొడిని నీళ్లలో కలిపి 14 రోజుల పాటు నిరంతరం తాగితే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. రావి చెట్టు ఆకుల పాలు కంటి నొప్పికి కూడా అద్భుతమైన ఔషధం. కంటి నొప్పులు ఉన్నప్పుడు రావి చెట్టు ఆకులను పిండుకొని కళ్లపై రాసుకుంటే కొద్ది నిమిషాల్లోనే నొప్పులు తగ్గుతాయి. కాలిన ఆకులు లేదా చెట్టు యొక్క తాజా వేరుతో మీ దంతాలను బ్రష్ చేయటం వల్ల దంతాల నుండి మరకలు కూడా తొలగిపోతాయి. బ్యాక్టీరియా దాడి నుండి దంతాలను ఇది కాపాడుతుంది. రావి వృక్షంలోని ఆకులను తీసుకొని రసం తీసి దానికి కొంచెం తాటి పంచదార వేసి రోజుకు 3 సార్లు తాగాలి. ఇది ప్రారంభ దశలోనే కామెర్లను నయం చేయగలదు. దీని ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల చర్మ సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. దురదలు, దద్దుర్లు కూడా తగ్గుతాయి. తినటానికి ఇష్టపడకపోతే ఆకులను ఉపయోగించి మీరు టీ కూడా తయారు చేసుకోవచ్చు. కొన్ని ఆకులను తీసుకొని వాటిని నల్ల బీన్స్తో పాటు బాగా రుబ్బుకోవాలి. నీటితో బాగా కలపండి, ఫిల్టర్ చేయండి. ఈ నీటిని రోజూ తాగటం వల్ల కాలేయం రక్షించబడుతుంది. అతిగా మద్యపానం చేసేవారు ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కొద్దిగా రాయల్ జెల్లీ పొడి, సోంపు, బెల్లం తీసుకోండి. పడుకునే ముందు పాలలో కలిపి తాగాలి. మలబద్ధకం సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. కొన్ని లేత ఆకులను తీసుకుని రాత్రంతా నీటిలో నానబెట్టండి. ఉదయాన్నే వడకట్టిన నీటిని రోజుకు 2 సార్లు తాగటం వల్ల గుండె దడ తగ్గి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. రావి చెట్టు గింజల పొడిని కొద్ది మొత్తంలో తేనెతో కలిపి రోజూ సేవిస్తే రక్తం కూడా శుద్ధి అవుతుంది. గ్యాస్ట్రిక్ డిజార్డర్తో బాధపడేవారు దీన్ని డికాషన్గా చేసుకుని టీతో కలిపి తాగితే త్వరగా కోలుకుంటారు. ఈ విధంగా రావి ఆకుల వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఆకుల వల్ల డాక్టర్లు నయం చేయలేని అనేక రకాల వ్యాధుల నుండి కూడా మనం ఉపశమనాన్ని పొందుకోగలుగుతాం. చూశారు కదండి, రావి ఆకుల వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఎన్ని రకాల ఔషధ గుణాలు ఈ యొక్క ఆకుల్లో దాగి ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.